Welcome to TechChaitu. మరో రైలు చర్లపల్లి నుండి నడవబోతుంది. ఆ వివరాలేంటో చూద్దాము. దక్షిణ మధ్య railway zone Cherlapalli railway terminal అందుబాటులోకి వచ్చిన తర్వాత పలు రైళ్ల యొక్క టెర్మినల్ స్టేషన్ని చర్లపల్లికి మార్చింది. మరికొన్ని రైళ్లనేమో బైపాస్ రూట్లో డైవర్ట్ చేస్తూ చర్లపల్లిలో స్టాప్ కల్పించింది. దానిలో భాగంగా తాజాగా షాలీమార్ హైదరాబాద్ మధ్య తిరిగే East Coast Express రైలు కూడా భవిష్యత్తులో చర్లపల్లి నుండి నడవబోతుంది. దీనికి రైల్వేస్ వాళ్ళు ఆమోద ముద్ర వేశారు. షాలీమార్ నుండి చర్లపల్లికి ప్రయాణించే 18045 ఎక్స్ప్రెస్ ట్రైను జూన్ 15వ తారీఖు నుండి చర్లపల్లి వరకే ప్రయాణిస్తుంది. అంటే సికింద్రాబాద్ హైదరాబాద్కి వెళ్ళదు. ఈ ట్రైను చర్లపల్లితో ఆగిపోతుంది. జూన్ 15వ తారీఖు నుంచి ఈ ట్రైను చర్లపల్లికి వచ్చేసి సాయంత్రం 5:05 చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 18046. ఈ ట్రైను జూన్ 17వ తారీఖు నుండి హైదరాబాద్ నుండి కాకుండా చర్లపల్లి నుండి బయలుదేరుతుంది. అంటే హైదరాబాద్ సికింద్రాబాద్ నుండి ఈ ట్రైన్ ఉండదు. జూన్ 17వ తారీఖు నుండి ఈ ట్రైన్ మీరు ఎక్కాలి అనుకుంటే చర్లపల్లి చేరుకోవాలి. చర్లపల్లిలో ఈ ట్రైన్ ఉదయం 8:40 ఉంటుంది. షాలీమార్ వచ్చేసి మధ్యాహ్నం 3:35 చేరుకుంటుంది నెక్స్ట్ డే. అంటే మీరు జూన్ 15వ తారీఖు నుంచి మరియు 17వ తారీఖు నుండి ఈ షాలీమార్ ఎక్స్ప్రెస్ రైల్లో ప్రయాణించాలి అన్న హైదరాబాద్కి చేరుకునేటప్పుడైనా ఈ ట్రైను చర్లపల్లిలో నుండే ప్రారంభమవుతుంది మరియు చర్లపల్లితో ఆగిపోతుంది. సో జూన్ మధ్య నుండి ఇది అమల్లోకి వస్తుంది.